హాయ్ అండి. ఫిషెస్ చూసారా? ఇవన్నీ చిన్న చిన్న బుజ్జి ముండలు, బుజ్జి బుజ్జిగా ఉన్నాయి. ఎంత బాగున్నాయి. ఏదో తామర ఆకు మీద కూర్చున్నాయి. వావ్, ఏదో ఆడుకుంటున్నాయి వాటర్లో.
ఓకేనండి.
ఆకు మీదకి వచ్చి పడుకుంటున్నాయి, ఆడుకుంటున్నాయి, మేత తింటున్నాయి.
ఇంకో విషయం ఏంటంటే, నేను ఒక పేర మీకు ఒకటి పంపించాను.
కేరళలోని ఒక మేము ఉండే హోటల్ రెస్టారెంట్ దగ్గర ఉన్నాయన్నమాట.
రీసెండ్ చేస్తారు. అది కూడా
చాలా బాగుంది. లోటాస్ లోటాస్ చిన్ని మొగ్గ ఉంది. ఇదో అవన్నీ వస్తూ ఉన్నాయి. వావ్, బుజ్జి బుజ్జి చిన్న చిన్ని చిన్ని పిల్లలు అనమాట. అవన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి. మొత్తం దీని నిండా ఉన్నాయన్నమాట. ఇవో మేత తినడానికి వస్తున్నాయి. వావ్, చిన్ని నోరు వేసుకుని చిన్ని చిన్నిగా చక్కగా తింటున్నాయి. ముద్దు ముద్దుగా ఉన్నాయండి జలపుష్పాలు.
లెవెన్ ఓ క్లాక్కి ఇక్కడ
ఇది ఉంది లోటాస్, పర్పుల్ లోటాస్ అనమాట. ఇవి మనము ఆంధ్రాలో కానీ ఇక్కడ రేర్గా చూస్తూ ఉంటాము. లైట్ పర్పుల్ ఉంది, వైట్ కాదు, అది మొగ్గ. ఇదో పర్పుల్ ఉంది.
టూ మినిట్స్లో వెళ్ళి మనం టిఫిన్ చేయాలి.
ఓకే, ఇలా ఉన్నాయన్నమాట.
మరి ఇవి ఇక్కడే వదిలేదు.
Okay, bye.